అనగనగా గద్వాల్ సమీపంలో ఒక భయానకమైన అడవి ఉండేది. ఆ అడవిలో ఒక పురుగు పుట్ర జంతువులు కానీ మనుషుల సంచారం కానీ ఉండదు. ఎటు చూసినా పాడుబడ్డ రాజుకోటలు. అందులో భయానకమైన దయ్యాలు నివాసం ఉండేటివి. సమీపంలోనే ఉన్న ఒక శ్మశానంలో కామిని మరియు మందాకిని అనే భయానకమైన దయ్యాలు ఉండేటివి. అవి ప్రతిరోజు తమ రూపాలను రకరకాలుగా మార్చుకుని ఊర్లలో చొరబడి మనుషులను జంతువులను తింటూ ఉండేవి. అలా కొంతకాలానికి ఊర్లను వర్లకాడుగా మార్చేసేటివి. రోజులాగానే ఆ రోజు కూడా మందాకిని ఒక అందమైన ఆడరూపం ధరించి సమీపంలోనే ఉన్న రామాపురం అనే ఊర్లోకి ప్రవేశించింది. ఒక చెట్టు కింద కూర్చొని ఏడుపు మొదలుపెట్టింది. ఆ ఏడుపు విన్న ఆ ఊళ్ళో వాళ్ళు ఎవ్వరూ ఆమె వద్దకు వెళ్ళరు. కానీ ఒక ముసలవ్వ మాత్రం ఆమె ఏడుపును చూసి తట్టుకోలేక ఆమె వద్దకు వెళ్ళి అడుగుతుంది, ఎవరమ్మా నువ్వు? ఎక్కడి నుంచి వచ్చావు? ఎందుకు అలా ఏడుస్తున్నావు? ఏమిటి నీ బాధ చెప్పు అని అడుగుతుంది. అప్పుడు మందాకిని ముసలవ్వతో ఇలా అంటుంది, నా పేరు కల్పన. మాది ఉత్తరాన ఉన్న లంక గ్రామం. మాది ఒక రైతు కుటుంబం. మా నాన్న పేరు చెంగయ్య. ఆయన చాలా కష్టజీవి. రోజంతా పొలంలోనే కష్టపడుతూ ఉంటాడు. మా అమ్మ పేరు కాంతమ్మ. తను ఇంటి పని అంతా చేస్తుంది. ఒకరోజు మా అమ్మ నాన్న ఇద్దరూ కలిసి నాకు పెళ్లి సంబంధం చూడటానికని పక్క ఊరుకు వెళ్ళారు. ఇంకా తిరిగి రాలేదు. వాళ్ళని వెతుక్కుంటూ నేను ఇలా బయలుదేరి వచ్చాను. ఇప్పుడు నాకు నా అనువారెవ్వరూ లేరు అని అబద్ధపు కథను చెప్తూ ఏడుస్తుంది. అప్పుడు అవ్వ నిజమని నమ్మి తన వెంట ఇంటికి తీసుకుపోతుంది.
కొద్దిసేపటి తర్వాత అవ్వ మనవడు ఇంటిలోకి వస్తాడు. వచ్చి చూస్తాడు. మంచం మీద ఎవరు ఈవిడ కూర్చొని మా అవ్వతో మాట్లాడుతూ ఉన్నదే అని మనసులో అనుకుంటాడు. కొద్దిసేపటి తరువాత అవ్వతో అడుగుతాడు.
అవ్వా, ఎవరు ఈమె? ఎందుకొచ్చింది? నాకు పెళ్లి సంబంధం ఏమన్నా తెచ్చిందా?
అని అంటాడు. అప్పుడు అవ్వ ఇలా చెబుతుంది, ఒరే రఘు, ఈమె పేరు కల్పనరా, నీకు కాబోయే భార్యరా, నీకు నచ్చిందా చెప్పురా, రేపే మీ ఇద్దరికి పెళ్లి చేస్తాను అని అంటుంది అవ్వ రఘుతో. రఘు ఏమీ మాట్లాడకుండా వెనక ముందు ఆలోచించకుండా పెళ్ళి చేసుకుంటాడు. అలా మందాకిని అనే పిశాచి కల్పనగా మారి పెళ్లి చేసుకొని ఇంట్లో స్థిరపడిపోతుంది. ప్రతిరోజు రాత్రి భర్త నిద్రపోయిన తర్వాత పిశాచిగా మారి ఊళ్ళోకి వెళ్ళి ఆవులను, గొర్రెలను, పశువులను ఎత్తుకుపోయేది. శ్మశానంలో తిని తిరిగి ఇంటికి వచ్చేసేది. అలా కొంతకాలం గడిచిపోతుంది. ఊర్లో ఉన్న ఇరుగు పొరుగు వాళ్ళంతా అవ్వని అడుగుతారు, ఏమిటవ్వా నీ మనవడుకు పెళ్లి చేశావు, ఇంకా కో కోడలు వచ్చింది కదా ఇంటికి, ఇన్ని సంవత్సరాలైనా పిల్లలు పుట్టలేదు, ఏమిటి సంగతి, నీ మనవడిలో ఏమైనా లోపం ఉందా అని అడుగుతారు. ఊరు చివర ఒక మంత్రగత్తె ఉంది, అక్కడికి వెళ్ళు నువ్వు అని అంటారు అమ్మలక్కలు. అవ్వ వినడం తప్ప బదులేమీ చెప్పదు. అవ్వ ఇంటికి వచ్చి తన మనవడితో ఇలా అంటుంది, చూడరా నీకు పెళ్ళి అయి ఇన్ని సంవత్సరాలు అయింది, ఇంకా పిల్లలు పుట్టలేదు. మనము ఊరు చివరలో ఒక మంత్రగత్తె ఉంది, ఆమె దగ్గరకు వెళ్ళి నీకు పిల్లలు పుడతారా లేదా అని తెలుసుకుందామునా నాయనా అని అంటుంది. సరే అమ్మా, తప్పకుండా అలాగే పోదాం అంటాడు మనవడు. మరుసటి రోజు పొద్దున్నే లేచి అవ్వ మనవడు భయంకరమైన దట్టమైన అడవిలో నడుచుకుంటూ గృహలోపల అడుగు పెడతారు.
ఓం గీ ఓం హుం ఓం.
పెద్ద పెద్ద మంత్రతంత్రాలతో అరుపులతో నిండిపోయి ఉంటుంది గృహ. కాస్త ముందుకు నడుచుకొని వెళితే మంచి వయసులో ఉన్న మంత్రగత్తి ఏదో క్షుద్ర పూజలు చేస్తూ ఉంటుంది. అవ్వ మనవళ్లను చూసి మంత్రగత్తి వాళ్లతో ఇలా అంటుంది. ఎవరు మీరు? ఎందుకొచ్చారు ఇక్కడికి? ఏం కావాలి? సమాధానం చెప్పండి. ఆ విధంగా అడుగుతుంది.
నా పేరు రఘు, మాది పక్కూరు గ్రామం. ఈమె నా అవ్వ. మా అవ్వ కల్పన అనే ఒక అమ్మాయిని తీసుకువచ్చి నాకు పెళ్లి చేసింది. చాలా రోజులు అవుతుంది, ఇంకా నాకు పిల్లలు పుట్టలేదు. ఏదైనా దోషం ఉందా? దానికి ఏమైనా మార్గం చెప్తావో ఏమో అని చెప్పి నీ దగ్గరికి వచ్చాము. నా భార్య పేరు కల్పన.
వాళ్ళ మాటలు విన్న మంత్రగత్తి తమ మాయాశక్తులతో మంత్రదర్పణంలో చూస్తుంది. నువ్వు అనుకుంటున్నట్టు అది నీ కోడలు కాదు, నీ భార్య కాదు, అది రక్తం తాగే పిశాచి. అది మీరు ఎలా వచ్చారో అలాగే వెళ్ళండి. రేపు నేను మీ ఇంటికి వస్తాను. నా మంత్రతంత్ర శక్తులతో దాన్ని భూస్థాపితం చేస్తాను. లేకుంటే అది ఊరంతా వల్లకాడు చేసేస్తుంది. వెళ్ళండి మీరు ఇక్కడి నుంచి.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దీనికి నెక్స్ట్ ఎపిసోడ్ కూడా ఉంది.